హాయ్ అండి, అందరికీ నమస్కారం.
ప్రభుత్వ ఉద్యోగులకు బిగ్ అలర్ట్, పెన్షన్, డీఏ, గ్రాట్యూటీ 2025లో ఉద్యోగులకు భారీ మార్పులు, కొత్త రూల్స్ వివరాలు.
అనే లేటెస్ట్ అప్డేట్కు సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. మీ తోటి మిత్రులకు ఈ వీడియోను షేర్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్.
ప్రభుత్వ ఉద్యోగులకు కీలక మార్పులు. 2025లో రిటైర్మెంట్ నిబంధనల్లో కొత్త అధ్యయనం. ప్రభుత్వ ఉద్యోగుల రిటైర్మెంట్, పెన్షన్, అలవెన్స్లకు సంబంధించి కేంద్రం పెద్ద మార్పులు చేసింది. పెన్షన్ విధానం నుండి డీఏ, డిఆర్ పెంపు వరకు మొత్తం ఐదు ప్రధాన అంశాల్లో కొత్త నిబంధనలు అమల్లోకి వచ్చాయి. ఈ మార్పులు 2025 ఏప్రిల్ నుంచి అమల్లోకి వచ్చినట్లు కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. కొత్త యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ యూపీఎస్ అమల్లోకి. 2004లో ప్రవేశపెట్టిన నేషనల్ పెన్షన్ సిస్టమ్ ఎన్పీఎస్ స్థానంలో ప్రభుత్వం యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ యూపీఎస్ను ప్రారంభించింది. ఈ పథకంలో ఎన్పీఎస్, ఓపీఎస్ రెండు విధానాల సౌకర్యాలను కలిపారు. ఈ కొత్త పథకం ప్రకారం 25 సంవత్సరాల సర్వీస్ పూర్తి చేసిన ఉద్యోగికి చివరి 12 నెలల ప్రాథమిక వేతనం అంటే బేసిక్ పేలో 50% పెన్షన్ రూపంలో అందుతుంది. కనీసం 10 సంవత్సరాలు సర్వీస్ చేసిన వారికి 10,000 కనీస పెన్షన్ లభిస్తుంది. ఈ మార్పుతో ఉద్యోగుల్లో ఉత్సాహం నెలకొంది. డీఏ, డిఆర్ పెంపుతో పెద్ద ఊరట. 2025లో రెండు విడతలుగా కరువు భత్యం అంటే డీఏ మరియు డియర్నెస్ రిలీఫ్ పెంపు ప్రకటించింది ప్రభుత్వం. జనవరి, జూన్ నెల కాలానికి 2% పెంపు, జూలై, డిసెంబర్ కాలానికి 3% పెంపు. దీంతో ప్రస్తుత డీఏ 58%కి చేరింది. ఈ నిర్ణయం లక్షల మంది ఉద్యోగులు, పెన్షనర్లకు ప్రయోజనం కలిగించనుంది. రిటైర్మెంట్ ప్రాసెస్లో కొత్త సౌలభ్యం. రిటైర్మెంట్ తర్వాత పెన్షన్ ఆర్డర్ అంటే పీపీఓ కోసం నెలల తరబడి వేచి చూడాల్సిన అవసరం ఇక లేదు. ఇకపై రిటైర్మెంట్కు 12 నుంచి 15 నెలల ముందు నుంచే పెన్షన్ ఫైల్ సిద్ధం చేయాలని కేంద్రం ఆదేశాలు జారీ చేసింది. రిటైర్మెంట్ రోజున పెన్షన్, గ్రాట్యుటీతో పాటు అన్ని ప్రయోజనాలు ఉద్యోగికి అందేలా చర్యలు తీసుకోవాలని స్పష్టం చేసింది. డ్రెస్ అలవెన్స్ లెక్కల్లో మార్పు. మున్పు సంవత్సరానికి ఒకసారి ఫిక్స్డ్ అమౌంట్ రూపంలో డ్రెస్ అలవెన్స్ చెల్లించేవారు. ఇకపై ఎన్నేళ్లు పనిచేశారో దాని ప్రకారం లెక్కించి చెల్లిస్తారు. జూన్, సెప్టెంబర్లో రిటైర్ అయ్యే వేలాది మంది ఉద్యోగులకు ఈ మార్పు వర్తించనుంది. గ్రాట్యుటీ సొమ్ము పెంపు. గ్రాట్యుటీ నిబంధనల్లోనూ కేంద్రం పెద్ద మార్పు చేసింది. ఇకపై ఉద్యోగి రిటైర్మెంట్ సమయంలో ఒకేసారి పెద్ద మొత్తంలో గ్రాట్యుటీ అందుతుంది. యూపీఎస్ కింద లంసమ్ పేమెంట్ మరియు గ్రాట్యుటీ మొత్తాన్ని పెంచి ఉద్యోగులకు మరింత ఆర్థిక భద్రత కల్పించింది. ఈ ఐదు ప్రధాన మార్పులతో ప్రభుత్వ ఉద్యోగుల రిటైర్మెంట్ విధానంలో గణనీయమైన సంస్కరణలు చోటు చేసుకున్నాయి. ఉద్యోగులు, పెన్షనర్లు వీటిని తెలుసుకుని తగిన ప్రణాళికలు వేసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. Subscribe for more videos. Thanks for watching, friends.